దేశ రక్షణ కోసం ఆర్మీ పనిచేస్తే రాష్ట్ర రక్షణ కోసం జన సైనికులు పనిచేస్తారని జనసేన పార్టీ రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ గరికపాటి శివశంకర్ అన్నారు. మోపిదేవి మండలంలోని కె కొత్తపాలెం గ్రామంలోని వరద బాధితులకు గత రెండు రోజుల నుంచి శివశంకర్ ఆధ్వర్యంలో భోజనాలు సమకూరుస్తున్నారు. జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషాడపు రత్నగోపాల్ పర్యవేక్షణలో శనివారం రాత్రి ఏర్పాటు చేసిన భోజనాలను శివశంకర్ స్థానిక జన సైనికులతో కలిసి బాధితులకు వడ్డించారు. ఈ సందర్భంగా గరికపాటి శివశంకర్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల అనుసారం ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మండలి రాజేష్ సూచనలతో తాము అవనిగడ్డ నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు వెల్లడించారు. రాజకీయ పార్టీల నేతలు, స్వచ్ఛంద సేవా సంస్థలు తరలివచ్చి కే కొత్తపాలెం బాధితులకు సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. తాను భోజనాలు వడ్డిస్తుంటే బాధితులు చెప్పే కృతజ్ఞతలకు తాను తృప్తి చెందినట్లు చెప్పారు. దేశ రక్షణ కోసం ఆర్మీ పనిచేస్తుంటే ఆంధ్రప్రదేశ్ రక్షణ కోసం జన సైనికులు పనిచేస్తారని ఈ సందర్భంగా శివశంకర్ పేర్కొన్నారు. అనంతరం రత్నగోపాల్ మాట్లాడుతూ గత రెండు రోజుల నుంచి భోజన సదుపాయాలకు సహకరించడంతో పాటుగా వెయ్యి మందికి పైగా పాల ప్యాకెట్లను పంపిణీ చేసిన శివశంకర్కు కృతజ్ఞతలు తెలిపారు. భోజన వసతులకు సహకరించిన చిత్తూరు జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు బత్తిన మధుబాబు, కడప జిల్లా రాజంపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు అధికారి కృష్ణలను ధన్యవాదాలు తెలిపారు. దాతలు అవనిగడ్డ నియోజకవర్గానికి రావడానికి సహకరించిన ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి మండలి రాజేష్, అవనిగడ్డ నియోజకవర్గ యువనేత మండలి వెంకట్రాములకు రత్నగోపాల్ అభినందనలు తెలియజేశారు. తనకు సహకారం అందించిన కె కొత్తపాలెం గ్రామంలోని జన సైనికులకు ఈ సందర్భంగా రత్నగోపాల్ ధన్యవాదాలు తెలిపారు. తమకు అన్ని విధాల చేయూతను అందించిన గరికపాటి శివశంకర్, రత్నగోపాల్లను మహిళలు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ పాలకవర్గ సభ్యులు మత్తి వంశీకృష్ణ, అఖిల భారత చిరంజీవి యువత రాష్ట్ర నాయకులు బాదల్రా లోలాక్షుడు నాయుడు, మత్తి మురళీకృష్ణ, కూరేటి రాఘవ, తుటారం శివకోటేశ్వరరావు, కైతేపల్లి యాకోబ్, బుర్రె సేసోబ్ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళాలి వెళ్ళాలి బావ గ్లాసులు పోయి బాగా జనం ఉన్నారు.
గరికపాటి శివశంకర్, గన్నవరం నియోజకవర్గం జనసేన జనసేన పార్టీ ఎలక్షన్ మీడియా కోఆర్డినేటర్ని. ఇక్కడ ఈ అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవి మండలం కే కొత్తపాలెంలో వరద బాధితులు చాలా ఇబ్బంది పడుతున్నారు అని మాకు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఇక్కడ మా పిడుగు హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారు ఆదేశాలు, అలాగే మా మండలి రాజేష్ గారు రాష్ట్ర కార్యదర్శి ఆయన సూచన మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది మేము ఆల్రెడీ రెండో రోజు ఈ వరద బాధితులకి ఇక్కడ సహాయ భోజనం ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చాలా ఇబ్బంది పడ్డారండి. ఇట్లా మేము మా వంతు మేము ఇక్కడ సహాయ సహాయం చేశాము. ఇంకా ఇది చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీ వంతుగా ఏదన్నా చేయాలి అనుకుంటే మేము ఫుడ్డు ఇలా చేసామన్నమాట. ఈ ఫుడ్ అంతా మనకి ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం అధికారి కృష్ణ గారు ఈరోజు పూర్తిగా ఆయనే మొత్తం ఇది అంతా పెట్టారనమాట. మేము దగ్గరుండి ఇవన్నీ చూసాము. ఇలాగ మీరు ఫుడ్ అయిపోయింది, కొంచెం వరద తగ్గింది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా స్పందించి వీళ్ళకి ఏదన్నా తర్వాత చాలా ఇబ్బందులు ఉన్నాయి, వీళ్ళకి బట్టలు కానీ లేకపోతే చీరలు కానీ చాలా అన్నీ చాలా కోల్పోయారన్నమాట. మీరు కూడా మీ వంతుగా ఏదన్నా చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఈ అవనిగడ్డ నియోజకవర్గం నియోజకవర్గం మోపిదేవి మండలం కే కొత్తపాలెం వచ్చి మీరు కూడా సహాయం చేయండి అని మేము కోరుకుంటున్నాము. జై జనసేన. సీఎం మా పవన్ కళ్యాణ్ గారు మాకు ఇక్కడ ఆదేశ ఆదేశించారు, ఇక్కడికి వెళ్ళి వీళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూడమని. వీళ్ళకి చక్కగా భోజనం మేము పెడుతుంటే చాలా వాళ్ళు ఆనందపడ్డారు. అందరూ చాలామంది చాలా బాగున్నాయండి భోజనాలు అని అన్నారు. చాలా చాలా మాకు సంతోషంగా ఉంది. వీళ్ళకి పెట్టినందుకు మేము చాలా తృప్తి పడుతున్నాము. అలాగే ఇంకోటి, దేశ రక్షణ కోసం జన మన ఆర్మీ పనిచేస్తుంది, ఈ రాష్ట్ర రక్షణ కోసం జన సైనికులు పనిచేస్తారనేది ఈ వరద బాధితులకి ఈ చేసిన సహకారాలు చాలా. మేము ఇక్కడ కొత్త కే కొత్తపాలెం గ్రామంలో మేము వచ్చి పనిచేసాం, కానీ ఇక్కడ యువత, ఇక జన సైనికులు, జనసేన కార్యకర్తలు మా అందరూ మాకు బాగా సపోర్ట్ చేశారు. మాకు మండల అధ్యక్షులు వారు కానీ యువత కానీ బాగా సపోర్ట్ చేశారు. ఇలాంటి వరద ఇంకా మళ్ళీ ఎప్పుడు రాకూడదని మనం కోరుకుందాము.
మనకు వచ్చిన ఈ వరదల వల్ల నష్టాన్ని జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారి సూచనలతో మన మండల రాజేష్ గారు, రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మండల రాజేష్ గారు, ఆయన ఇక్కడికి వచ్చి కొత్తపాలెంలో వచ్చి ఇక్కడ పరిస్థితి దుర్భరమైన పరిస్థితిని చూసి మండల రాజేష్ గారు చెల్లించిపోయారు. ఆ రోజే మేము ఆయన్ని రిక్వెస్ట్ చేసి అడిగాం, సార్ మా గ్రామానికి ఏదైనా సహాయం చేయండి, మా వాళ్ళు నిలువ నిలువ నీడ లేకుండా పూర్తిగా నష్టపోయి ఉన్నారని చెప్పి ఆయన మేమందరం కోరుకోవటం వల్ల గ్రామస్తులందరం ఆయన వెంటనే స్పందించి మాకు గరికపాటి శివ గారిని నాకు అటాచ్ చేశారు సార్. గరికపాటి కృష్ణ గారు గరిపాటి శివగారు మనకి గన్నవరం నియోజకవర్గం ఆయన మన నా శివగారిని ఆయన వెంటనే మాకు అటాచ్ చేసి, శివగారు నీకు లైన్లో ఉంటారు, మీరు ఏం కావాలన్నా సరే ఆయనతో మాట్లాడండి అండి అంటే శివగారు వెంటనే స్పందించి ఆయన ద్వారా మాకు ముందు అసలు ఆయన వెంటనే మాకు ఏడు వందల ప్యాకెట్లు మిల్క్ ప్యాకెట్లు తీసుకొచ్చారు. హాఫ్ లీటర్ గారికి ప్రతి ఒక్కరికి అందజేసాం మేము ఈ గ్రామంలో. వెంటనే ఆయన గన్నవరం నియోజకవర్గం తీసుకెళ్దాం అనుకున్న తిరుపతి మధు గారిని కొత్తపాలెంలో ఇంత విపత్కర పరిస్థితి చూసి ఆయన కూడా వాళ్ళని ఒంగోలు నుంచి డైరెక్ట్గా కొత్తపాలెం రప్పించి నిన్న వాళ్ళతో భోజనాలు పెట్టించి దగ్గరుండి చూసుకున్నారు. నిన్నటి నుంచి ఈయన కూడా ఇక వెళ్ళకోకుండా కొత్తపాలెంలోనే స్టే చేసి వాళ్ళందరూ కూడా మా అందరికీ కూడా మా గ్రామం తరపున ఇక్కడ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు పెట్టి ఎంతో సేవ చేస్తున్నారు సార్. వా మనం చేసేది గోరంత అవ్వచ్చు, కానీ వీళ్ళకి కొండంత నష్టం జరిగింది, దాన్ని మనం పూడ్చలేము. కానీ ఎంతో కొంత మానవతా దృక్పథంతో జనసేన పార్టీ వాళ్ళు, జన సైనికులు అందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తా శివగారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మళ్ళీ నిన్న ఈయనే మళ్ళీ మాట్లాడి మన రా కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం అయినటువంటి అధికారి కృష్ణ గారిని మాట్లాడి ఈరోజు ఫుడ్ ఏర్పాటు చేయడం కోసం, ఎందుకంటే ఆయన కమిట్మెంట్ ఇచ్చాడు రెండు రోజులు పెడతాం సార్ అని చెప్పి, దానివల్ల ఈరోజు కూడా ఆయన దగ్గరుండి రాత్రి ఇక్కడే పడుకుని మా అందరితోనూ ఆయనతో మాట్లాడించి మాకు ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి అందరం మేమందరం కూడా జన సైనికులు అందరూ కూడా ఈయనకి వీళ్ళకి సహాయ సహకారాలు, ఎందుకంటే మేము ఊరికే నిలబడి మేము చేస్తున్నాం కానండి, స్పందించే గుణం ఉండాలి, తీసుకొచ్చే గుణం ఉండాలి. ఈయన మాత్రం మాకు దగ్గరుండి అన్ని విధాలుగా మాకు చాలా సహాయ సహకారాలు అందించారు. అలాగే ఈయన చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు మా ఊరికి వచ్చిన కష్టాన్ని మీరందరూ కూడా తెలుసుకుని వివిధ రూపాల్లో మీరందరూ కూడా ఏదో ఒక రూపేణ సహ సహాయ సహకారాలు అందించాలని చెప్పి జనసేన పార్టీ మోదీ మండలం తరఫున, అలాగే మాకు బుద్ధప్రసాద్ గారు ఉన్నారు, మా మండల బుద్ధప్రసాద్ గారు, మా రాజాబాబు గారు, మా రాజాబాబు ఆయన పడిన కష్టం నిజంగా మేము మాటల్లో చెప్పలేము. ఆయన ఎంత కష్టపడ్డారంటే రాత్రి పగలు లేకుండా బుద్ధప్రసాద్ గారు యూఎస్లో ఉంటే ఆయన ఇక్కడ ఉండి అసలు నియోజకవర్గం మొత్తం తిరుగుతూనే ఉన్నారు. మేము ఒంటి గంటకే కట్టం తిరుగుతుంటే ఆయన ఒంటి గంట కూడా వెళ్తున్నారు ఎక్కడికో చాటకి. నిజంగా ఆయన రాజాబాబు గారికి పడిన కష్టాన్ని నియోజకవర్గం ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మనసులో గుర్తుంచుకునే విధంగా ఆయన కష్టపడ్డారు. మేము ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బుద్ధప్రసాద్ గారు మన నియోజకవర్గానికి మన నియోజకవర్గానికి జరిగిన నష్టాన్ని ఆయన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి పూడుస్తారని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన.